హాయ్ అండి, కథలోకి వెళ్ళిపోదామా ఆలస్యం చేయకుండా. నరసాపురం దగ్గర మొగలితుర్రు మా కాపుర స్థలం. మా ఇంటి పేరు వేమూరివారు. నా పేరు పార్వతీశం. నేను టైలర్ హై స్కూల్లో 5వ ఫారం దాకా చదువుకున్నాను. 1-2 ఏళ్ళు ఆ క్లాసులోనే కారణాంతరాల చేత గడపవలసి వచ్చింది. ఆ పిమ్మట ఇక్కడ పాఠశాలలో విద్య ఏమీ బాగుండదని, ఉపాధ్యాయులకు తాము చెప్పే సంగతులేమిటో అవగాహన కావడము లేదని నా అభిప్రాయము. అందుచేత వృధాగా ధనవ్యయము, కాలవ్యయము, కాలయాపన ఎందుకని నేను చదువు మానేసి మా పెద్దలు సంపాదించి ఆస్తి కొంత ఉన్నది గనుక సుఖంగా నిర్వ్యాపారంగా ఇంటి దగ్గర కూర్చొని దేశ కాల వైపరీత్యాలను గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని. ఇలా ఉండగా ఒకరోజు నా స్నేహితుడొకడు వచ్చి మాటల మధ్య ఇంగ్లాండు వెళ్ళి చదువుకోమని హితోపదేశం చేశాడు. అతడు వెళ్ళిపోయిన తరువాత ఇంగ్లాండు ప్రయాణము గురించి చాలాసేపు ఆలోచించి అందులో మంచి చెడులు, కష్టసుఖాలు నాలో నేను తర్కించుకొని అన్ని విధముల చేత దేశాటనము శ్రేయస్కరమని, పైగా మన అధికారుల దేశం వెళ్ళి వాళ్ళ ఆచార వ్యవహారాలు చూసి గుట్టు మట్టు తెలుసుకుంటే స్వరాజ్య సంపాదనకు వీలుగా ఉంటుందని ఆలోచించి అక్కడకు వెళ్ళి బారిస్టర్ చదువుదామని నిశ్చయం చేసుకున్నాను. మా తండ్రి వ్యవసాయదారుడు, ఏమీ చదువుకున్నవాడు కాదు, వట్టి అనాగరికుడు. అందుచేత ఇటువంటి విషయాలు ఆయనతో చెబితే దీని సారస్యము ఆయన గ్రహించలేడని ఆయనతో చెప్పకుండా ఒక స్నేహితుడి దగ్గర కొంత సొమ్ము బదులు పుచ్చుకొని నరసాపురము వెళ్ళి 4 రోజుల్లో వస్తానని ఇంటి దగ్గర చెప్పి బయలుదేరాను. ఇంగ్లాండు ప్రయాణమని చిన్నప్పుడు పుస్తకాల్లో చదివిన పాఠము వల్ల, తరువాత చదివిన భూగోళ శాస్త్రముల వల్ల ఆ దేశానికి వెళ్ళే మార్గము నాకు తెలుసును. కానీ అక్కడకు తీసుకుని వెళ్ళవలసిన సాధన సామాగ్రేమిటో, అక్కడ ఎలా నడుచుకోవాలో తెలుసుకుందామంటే చెప్పడానికి ఎరిగిన వాళ్ళెవ్వరూ లేకపోయినారు. నరసాపురంలో ఉన్న దొరలను ఎవరినైనా అడుగుదామంటే నా అజ్ఞానాన్ని చూసి వాళ్ళు నవ్వుతారేమోనని వాళ్ళనడగడం మానేసి నా సహజ సూక్ష్మబుద్ధిని ఉపయోగించి నాకు తోచిన వస్తువులన్నీ ఇక్కడి నుంచి తీసుకువెళితే ఇంకా కావలసినవి త్రోవలోనో అక్కడికి వెళ్ళిన తర్వాతనో కొనుక్కోవచ్చు అనుకున్నాను. అందుకని అనవసరంగా విశేషంగా డబ్బు ఇక్కడ ఖర్చు పెట్టకూడదనుకుని సూక్ష్మములో తేల్చవలెనని కావలసినవేమిటో అని జాగ్రత్తగా ఆలోచించాను. ఎంతసేపు ఆలోచించినా సరిగ్గా ఏమీ తోచలేదు. ఏదో ఒక చివరి నుంచి ఆరంభిస్తే కావలసినవన్నీ తేలుతవి కదా అనుకున్నాను. అందుకని నిద్ర లేవడంతోనే కావలసిన సామాన్లు జాబితా వ్రాసుకున్నాను. దంతధావనానికి 10 పచ్చికలు, నలిపిన పొడుము నాలిక గీసుకోవడానికి కావలసిన తాటాకు ముక్కలు, ఇత్తడి చెంబు. దంతధావనమైన తరువాత స్నానం కదా అనుకున్నాను. అందుకవసరమైనవి ఒళ్ళు తుడుచుకోవడానికి రెండు అంగవస్త్రాలు, స్నానం తరువాత తలకు రాసుకోవడానికి సీసాలో పోసిన కొంచెం కొబ్బరి నూనె, తల దువ్వుకోవడానికి దేశవాళీ దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పలో కొంచెం చాదు, ముఖం చూచుకోవడానికి పావలా పెట్టి చిన్న అద్దము. ఆ తరువాత ఆలోచించవలసినది దుస్తుల విషయం కదా. అందుకు నాకవసరమని తోచినవి 4 ఫిల్ షర్ట్లు, 2 టైలు, 2 మేజోళ్ళ జత, 3.5 పెట్టి బూట్లు జోడు. అక్కడ సూట్లు అవసరము గనుక చలిదేశము గనుకను 15 రూపాయలు ఖర్చు పెట్టినా గుడ్డ కొంచెం బాగుండడం చేత కుట్టువాడు తనకవసరానికి కొంత మిగుల్చుకోవడం వల్ల నాకు చాలీ చాలకుండా తయారైన సూట్లు రెండు. ఇంగ్లాండు వెళితే మటుకు మన వేషము పూర్తిగా ఎందుకు మానవలెనని సాధ్యమైనంతవరకు స్వదేశ పద్ధతిని అవలంబిద్దామని తలగుడ్డగా ఉపయోగించడానికి 8 గజముల ఎర్రని జపాను సిల్కు. ఇంక ధరించవలసిన దుస్తులైన తరువాత ఆలోచించవలసినది భోజనం కదా అనుకున్నాను. అందుకవసరమైనది ముందు మంచినీళ్ళు తాగడానికి మరచెంబు. అక్కడికి వెళ్ళిన తరువాత వాళ్ళ చేత మాలకూడు తినకుండా మనమే స్వయం పాకం చేసుకుంటే బాగుంటుంది కదా అనుకున్నాను. అక్కడ కూడా అన్నమెలాగో దొరకదు గనుక రొట్టెలు కాల్చుకొని తినవలసిందే గనుక కొంత గోధుమ పిండి, కొంచెం నెయ్యి, రొట్టెలో నంచుకోవడానికి కొంచెం ఆవకాయ, రొట్టెలు కాల్చుకోవడానికి చిన్న అట్ల పెనము, స్టవ్లో పోసుకోవడానికి కిరసనాయిలు, చిన్న సీసాలో స్పిరిటు. భోజన సామాగ్రి అయిన తరువాత పడకకు కావలసిన సామాన్ల గురించి ఆలోచించాను. వెళ్ళేది చలిదేశం గదా, కింద పడుకోవడానికి కష్టముగా ఉంటుందని నరసరావుపేట మడత మంచం, దానిమీద పక్కకి నేను మామూలుగా ఉపయోగించుకునే బొంత, ఇంట్లో కుట్టినది, కప్పుకోవడానికి నారింజ రంగు శాలువా. ఇవిగాక ఇంక ఏమి అవసరముంటుందని ఆలోచించకుండా మామూలుగా పగలు కూర్చోవడానికి తుంగచాప తీసుకువెళితే బాగుంటుందని తోచింది. అక్కడికి వెళ్ళినా హిందూ ధర్మ విరుద్ధంగా ప్రవర్తించదలుచుకోలేదు గనుక అక్కడ దొరకవనే భయంతో 6 యజ్ఞోపవీతాలు జతలు, 3 పట్టు మొలతాళ్ళు కూడా తీసుకొని వెళ్ళడము చాలా అవసరమని తోచింది. ఇంక ఎంతసేపు ఆలోచించినా తీసుకొని వెళ్ళవలసినవేమీ కనబడలేదు. ఇదంతా చూసి కొందరికి చాదస్తముగా కనబడవచ్చు. కానీ వెళ్ళేది దూరదేశము. ఏ చిన్న వస్తువు మర్చిపోయినా అక్కడ ఇబ్బంది పడవలసి వస్తుందని మొట్టమొదటి నుంచి ఎక్కువ జాగ్రత్త కలవాడిని గనుక చాలా దూరాలోచన చేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళాను. ఇక ఈ వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఎక్కడైనా కూలివాడు దొరికినా దొరకకపోయినా నేను తీసుకు వెళ్ళడానికి తేలికగా ఉంటుందని చిన్న సీనారేకు పెట్టె చేయించి బంతిపువ్వు రంగు వేయించాను. ఈ సామాగ్రి అంతా జాగ్రత్తగా పెట్టెలో సవరించుకొని శుభదినము నిశ్చయించుకొని వర్జము లేకుండా కూడా చూసుకొని శకునము మంచిదయ్యేవరకు వాకిట్లో కూర్చొని బండి ఎక్కి పడవల రేవుకు వెళ్ళాను. మొగలితుర్రు, నరసాపురం, ఇంకా చుట్టుపక్కల గ్రామములు రెండు మూడు తప్ప ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళిన వాడిని కాను. ఇంతకాలము నరసాపురంలో ఉన్నా ఎప్పుడూ పడవలైనా ఎక్కవలసిన అవసరం లేకపోయింది. ఇవాళ పడవలో కూర్చొని వెళుతుంటే మహా సరదాగా ఉంది. స్టీమర్ మీద వెళ్ళడమన్నా ఇంతే కదా అనుకున్నాను. రాత్రి దారిలో మినపరొట్టె, సతాలించిన శనగలు కొనుక్కు తింటూ ఇంగ్లాండులో మినపరొట్టె ఉంటుందా? ఉండదా? అని ఆలోచిస్తూ ఇంగ్లాండు నుంచి తిరిగి వచ్చిన తరువాత ఏ విధముగా దేశోపకారము చేద్దామా అనుకుంటూ నిద్రపోయినాను. తెల్లవారేసరికి పడవ నిడదవోలు చేరింది. మెలకువ రావడంతోటే నేను తలపెట్టిన మహత్కార్యము జ్ఞప్తికి తెచ్చుకొని దీర్ఘ నిశ్వాసము విడిచి పడవ దిగి త్వరగా స్టేషనుకు వెళ్ళి అక్కడ నిలబడ్డ ఒక పెద్ద మనిషిని సంబోధించి టిక్కెట్టు ఇవ్వండి త్వరగా అన్నాను. ఏమిటా హడావిడి? ఎక్కడికి? ఏ రైలు? అని ఆరంభించాడాయన. నేనెక్కడికి వెళితే ఎందుకాయనకు? నా వ్యవహారమంతా ఆయనతోటి చెప్తే గుట్టు బయటపడుతుందని. సరే, అదంతా ఎందుకులెండి ఇప్పుడు టిక్కెట్టు త్వరగా ఇప్పించండి అన్నాను. నన్ను ఎగాదిగా చూసి టిక్కెట్టు ఇచ్చే ఆయన ఇంకా రాలేదు, కాసేపు ఉండమన్నాడు.